కావలిలో ఎవరూ ఊహించని విధంగా టీడీపీకి షాక్ తగిలింది. కావలి రూరల్ మండలం సర్వాయిపాలెంకి చెందిన సీనియర్ రాజకీయవేత్త అల్లంపాటి పార్థసారధి రెడ్డి టీడీపీని వీడి వైసీపీ గూటికి చేరడం జరిగింది. కావలి రూరల్ మండలంలో అల్లంపాటి పార్థసారధి రెడ్డికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. రాజకీయంగా ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొంటూ టీడీపీలోనే ఇప్పటివరకు కొనసాగారు. కానీ అనూహ్యంగా గురువారం ఉదయం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్థసారధి రెడ్డికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాజకీయాల్లో మొండిగా వ్యవహరించే పార్థసారధి రెడ్డి టీడీపీని వీడి వైసీపీలో చేరడం టీడీపీ నేతల్లో కలవరం రేగింది. కావలి పెద్ద చెరువు సాగునీటి సంఘ అధ్యక్షుడిగా కూడా పార్థసారధి రెడ్డి పనిచేయడం జరిగింది. రైతులతో కూడా పార్థసారధి రెడ్డికి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. అధికార పార్టీ నేతలు కొన్ని సమస్యలు సృష్టించి ఇబ్బందులు సృష్టించినా అటువైపు చూడని పార్థసారధి రెడ్డి అనూహ్యంగా గురువారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరడం కావలి రాజకీయాల్లో సంచలనంగా మారింది. కావలి రూరల్ మండలం సర్వాయిపాళెంకి చెందిన పార్థసారధి రెడ్డికి ఆ ప్రాంతంలో గట్టి పట్టు ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా కావలి పాతూరు ప్రాంతానికి చెందిన ఉప్పాల కార్తీక్ వైసీపీ నేత జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వరుస చేరికలతో కావలి వైసీపీలో జోష్ పెరిగింది. గత రెండు రోజుల నుంచి కావలిలో భారీగా వైసీపీలో చేరికలు జరుగుతుండటంతో ఇతర పార్టీల్లో కలవరం మొదలైంది. వైసీపీ నేతల్లో మాత్రం ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ కార్యక్రమాల్లో కావలిపట్నం వైసీపీ అధ్యక్షుడితో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.